ఒడిం ఒడిం అంటే ఎట్ట తయారు చేసుకుంటారో తెలుసునా? ఎర్రగడ్డలు సన్నలుగా తరిగి దాంట్లో జీలకర్ర, ఆవాలు, తెల్లగడ్డలు, కరివేపాకు, తర్వాత గింజలు ఏమైనా కలుపుకోవచ్చు. మినపబ్యాళ్ళు కానీ బ్యాళ్ళు కానీ శనగబ్యాళ్ళు చేసుకొని అన్నీ తరిగి దీంట్లో పోయాలి. పోసినాక పదహైదు రోజులకు అవి తీసి ఒక రేత్రంతా మురగాల. మురిగినాక తీసి దేవి పక్కన వేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. మళ్ళీ రేత్రికి ఈడ పోయాలి. మళ్ళీ దేవి పక్కన పెట్టుకొని మళ్ళీ ఎండబెట్టుకోవాలి. అట్టా పదహైదు రోజులు పడుతుంది. తయారైనాక పదహైదు రోజులప్పుడు ఇంత ఉంటలుగా వస్తుంది. ఈ రకంతో వస్తాయి వంటలు. అవి మనము తర్వాత పప్పులో కానీ రసంలో కానీ ఇంకా తర్వాత గింజలు అవసరం లే. ఇదే నూనె పోసుకొని మనము తర్వాత ఎట్ట పెట్టుకుంటామో అలాగనే కొద్ది కొద్దిగా ఇదిగో ఇట్ట తీసి కొద్దిగా అంతైనా చాలు. ఎంత వాసన వస్తుందంటే అంత బాగుంటుంది. ఇంతే చాలు, ఎక్కువ ఏమొద్దు, చేసుకోవచ్చు. పదహైదు రోజులు పడుతుంది. ఇది వంట ఇస్తారు, పదహైదు రోజులు పడుతుంది.